ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు చూశారు కదండి టైటిల్, మన శాంతి నిలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ప్రతిష్టా కార్యక్రమాలు అయితే ప్రారంభమయ్యాయి ఈరోజు నుండి. ముందుగా ఈరోజు ఉదయం ప్రాతకాలంలో స్వామివారికి తులసి దళార్చన ఇవన్నీ కూడా చేసుకుని ప్రాతకాలం అర్చన అంతా కూడా పూర్తి చేసుకుని ఆ తర్వాత మనం ఆ ప్రతిష్టా పనుల్ని ప్రారంభించాము. అది ఎలా ఏంటి అనేది ఈ వీడియోలో ఫుల్గా చూసి మీరు కూడా తెలుసుకుంటారని కొన్ని విషయాలు అని నేను అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియోలో చూపించే అన్నీ కూడా నేను ఓన్గా నాకు అనిపించి ఈ కార్యక్రమాన్ని అయితే జరుపుకున్నాను. అంతేగాని శాస్త్రము ఇవన్నీ కూడా కాదండి. నాకు తెలిసిన వరకు స్వామివారికి ఎలా అయితే చేస్తారో ప్రతిష్ట కార్యక్రమాలు నాకు తెలిసినంత వరకు మాత్రం నేనైతే చేయబోతున్నాను. అది ఎలా ఏంటనేది చూపిస్తాను ఈ వీడియోలోనే. ముందుగా ఉదయం స్వామివారి యొక్క మూలమూర్తికి విశేషమైన ఆరాధన, అలాగే పుష్పార్చన ఇవన్నీ కూడా చేసుకుని స్వామివారిని ఈ విధంగా ఫస్ట్ ఆభరణాలన్నీ కూడా తీసేసి ఈ విధంగా కౌపిన్యంతో స్వామివారి దర్శనం ఇస్తున్నారు. అక్కడ సహస్రనామార్చన ఇవన్నీ కూడా అర్చనలన్నీ కూడా చేసుకుని, అలాగే అమ్మవారి యొక్క అష్టోత్తరము ఇవన్నీ కూడా చేసుకుని తర్వాత స్వామివారికి దివ్యమంగళ నీరాజనాలతో ఈ కార్యక్రమాన్ని అయితే పూజనైతే ముగిసాము. ఆ తర్వాత ఒక చెంబుకి ఇలా ఒక ఇత్తడి బిందె అనుకోవచ్చు, అలాంటి బిందెకి చక్కగా తిరునామాలు ఇవన్నీ కూడా రెడీ చేస్తున్నాను. ఎందుకు ఏంటనేది ఈ వీడియోలో చెప్తాను, తప్పకుండా వీడియోని చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ విధంగా మనం స్వామివారిని ఈ కలిసం చెంబులోకి ఆవాహన చేయలే చేయబోతున్నామండి. ఆవాహన చేయటానికి ముందు జరిగే ఈ కార్యక్రమాన్ని మీరు ఈ వీడియోలో వీక్షించి ఆ స్వామివారికి నేనే నేను నాకు తెలిసినంతవరకు మాత్రమే ఇలా చేస్తున్నాను. అంటే నాకు తెలుసుకుని స్వామివారికి ఇలా చేస్తే ఇలా మంచిదని చెప్పి నేనే అనుకుని ఈ కార్యక్రమాన్ని అయితే చేశాను. ఇప్పుడు దాకా కూడా మనం స్వామివారిని విగ్రహ రూపంలో నేను ఆరాధించుకుంటూ ఉంటాను, మీ అందరికి కూడా తెలుసు. అక్కడ విగ్రహ రూపంలో స్వామివారు వేయించేసి మనకి దర్శనం ఇస్తారు. మనం ఇప్పుడు దాకా కూడా ఆ విగ్రహంలోకి మనం స్వామి ఉన్నాడు, దాంట్లో ఉన్నాడు ఉన్నట్లుగానే మనం పూజలు అయితే చేసుకున్నాము. ఆ శక్తిని మనం అంటే తీయటానికి సాధ్యం కాదు. అందుకని ఆ శక్తిని నేను ఏం చేస్తున్నానంటే ఈ పూర్ణ కలశంలోకి ఆవాహన చేసి ఆ వా ఆ వాహనంలో నుండి అక్కడ స్వామివారికి కలిసం నుండే ఇహ నుండి కలిశానికే స్వామివారిగా ప్రతిరూపంగా భావించి స్వామికి ఇక్కడ చేయబోతున్నాను. కలిశానికే అదంతా కూడా చేయబోతున్నాను పూజ అంతా కూడా. మీరు ఈ వీడియోలో ఫుల్గా చూస్తే అర్థమవుతుంది. ఈ విధంగా చక్కగా ఆ బిందెకు చక్కగా తిరునామాలన్నీ కూడా చేశాము. అలాగే ఎందుకు ఇంత పెద్ద బిందె పెట్టాము అంటే కనుక ఈ ప్రతిష్ట అనేది వారం పట్టచ్చు, పది రోజులు పట్టచ్చు. అందుకని ఎక్కువ నీళ్ళు ఉంటే ఆ ప్రతిష్ట వరకు ఈ నీళ్ళు ఉంటాయి కాబట్టి అని నేను అయితే పెద్ద ఇత్తడిదే తీసుకున్నాను. అలాగే చిన్న చిన్నవి అయితే లేవండి కొంచెం. అలాగే ఇది ఇది రాగిది అనుకుంటా, రాగి రాగి బింది. ఆ రాగి బింది కానీ, ఇత్తడి బింది కానీ, బంగారు బింది కానీ, వెండి బింది కానీ ఈ వాటిల్లో ఏదన్నా వాడచ్చు స్వామివారికి. అందుకని నేనేం చేశానంటే ఇది రాగిదైతే బింది ఉందండి మా ఇంట్లో. ఆ బిందెని స్వామివారి కోసమని తిరునామాలు ఇవన్నీ కూడా దిద్దటం జరుగుతుంది. చూసినట్లయితే సింధూరంతో చక్కగా పెయింట్ బ్రష్ తీసుకుని చక్కగా సింధూరంతో అలంకరించుతున్నాను చూడండి. ఈ విధంగా స్వామివారి యొక్క ఈ బిందెలోకి స్వామివారిని ఆవాహన చేయబోతున్నాం. ఆవాహన చేసే అంత టోలం కాకపోయినా నేను నాకు తోసినట్లుగా స్వామి దీంట్లోకి వచ్చి ఉండు అని స్వామివారిని కోరుకుని, స్వామి నీ ప్రతిష్ట అయ్యేదాకా కూడా ఈ శక్తి నీ శక్తి అంతా కూడా నిన్ను ఈ రూపంలోనే పూజ చేసుకుంటాను అని చెప్పి నేను అనుకుని స్వామివారికి పూజనైతే చేసుకుంటున్నాను. అలాగేనండి, ఎప్పుడైతే ఇలా చేశానో ఆ స్వామివారి విగ్రహం అంతకుముందు జీవకళతో ఉన్న విగ్రహం కూడా నా మనసు మైండ్ అలా అనిపించిందేమో కానీ ఒకేసారి ఆ వెలుగంతా కూడా తగ్గిపోయినట్లుగా అనిపించిందండి. ఓహో, స్వామి మనం ఎక్కడ మనస్ఫూర్తిగా మనం ఎక్కడ పిలిస్తే అక్కడ వచ్చి మన అనుగ్రహిస్తారు అని నేను బలంగా నమ్ముతాను. ఆ తర్వాత కలిసం పెట్టినాక చూడండి అండి, సువాసనలు వెళ్ళజల్లినాయి అండి. ఇల్లంతా కూడా ఒక మధురమైన సువాసనలు వచ్చినవి. అదే అనిపించింది, స్వామి మనం ఎక్కడ కావాలంటే అక్కడ స్వామి నిలిచి మనకి అనుగ్రహిస్తారు అని నేను అనుకుంటాను. అలాగే ఈ జలాన్ని మనం ప్రతిష్ట ప్రాణ ప్రతిష్ట అయ్యేదాకా కూడా ఈ జలాల్లో ఉంచుతాము. ఆ రోజు స్వామివారికి ప్రతిష్ట చేసేటప్పుడు ఈ ఈ జలంలోకి ఏదైతే మనం స్వామివారిని ఆవాహన చేశామో ఈ జలాన్ని అంతా కూడా స్వామికి సమర్పించి స్వామివారిని పునర జీవితం అంటే జీవం ఇచ్చినట్లుగా, పునర్జీవితం జీవం ఇచ్చినట్లుగా స్వామివారికి అన్నట్లుగా నేను భావిస్తాను. అలాగే మన ప్రధాన ఆలయం అంటే నేను ఇది ఈ ప్రాసెస్ అనేది ఎక్కడ చూశానంటే మా ఊర్లో శివాలయంలో ఈ విధంగా స్వామివారి విగ్రహం తీసేటప్పుడు ఈ విధంగా పూర్ణ కలశం పెట్టి స్వామివారి నుండి ఒక తాడు కట్టి కలశంలోకి ఆవాహన చేశారండి. ఆ తర్వాత ఏం చేశారంటే ఈ కలశం తీసుకువెళ్ళి వేరే చోట బాలాలయంలో పెట్టారు. బాలాలయంలో పెట్టిన తర్వాత ఆ కలశంలో జలము ఎప్పుడైతే ప్రతిష్ట జరిగిందో అండి ఆ రోజు మళ్ళీ స్వామివారి మీద సంప్రోక్షించారు. సంప్రోక్షించటంతో మళ్ళీ ఆలయము నూతన ఆలయంగా ప్రారంభమైంది. ఆ రోజు అప్పుడు చూశానండి ఈ కార్యక్రమము. నేను చూసి కూడా నేను నైన్త్ క్లాసు ఎయిత్ క్లాస్ చదువుకునేటప్పుడు ఆ ప్రతిష్ట అయితే చూశాను. అప్పుడు అప్పుడు అనుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ మనం సిమెంట్దే కాబట్టి తీసేసాము, కానీ అక్కడైతే పొలుగుతో వాటితో వేద మంత్రాల యుక్తంగా తీస్తారు. ఈ చిన్న కార్యక్రమాన్ని మీరు కూడా చూస్తారని పెడుతున్నాను. ఈ విధంగా స్వామివారి నుండి ఆ కలశంలోకి స్వామివారి ఎదురుగా కలశం పెట్టి ఆ కలశంలోకి స్వామివారిని వచ్చి ఆవాహన చేస్తూ, అలాగే స్వామివారి యొక్క కళలన్నీ కూడా ఆవాహన చేస్తూ, అవయవాలన్నిటిని కూడా తలుస్తూ, వాటన్నిటిలో కూడా ఈ కలశంలో ఆవాహన చేస్తూ, అంటే వేద మంత్రాలు పట్టణయుక్తంగా స్వామి నువ్వు వచ్చి ప్రతిష్ఠ అయ్యేదాకా ఈ కలశంలో ఉండి మా అందరినీ అనుగ్రహించు, ఆ శక్తిని మాకు ప ఇంకా శక్తిని ఇవ్వు అని చెప్పి స్వామిని కోరుకుంటూ ఈ కలశంలోకి స్వామివారిని ఆవాహన చేసి అక్కడ స్వామివారిని తీసేసి ఈ కలశం పెట్టడం జరిగింది. ఇక నుండి ప్రతిష్ఠ అయ్యేదాకా కూడా ఈ ఈ పూర్ణ కలశంలోకే స్వామివారు ఉంటారు కాబట్టి ఈ పూర్ణ కలశాన్నే స్వామివారిగా భావించి ఈ పూజలన్నీ కూడా చేయటం జరుగుతుంది. మీరు కూడా వీక్షిద్దురు. ఇదిగోండి, ఈ విధంగా ధూపము, దీపము, నైవేద్యము, ఆ తర్వాత దీపమంగళ నీరాజనాలన్నీ కూడా స్వామివారి నుండి వచ్చిన శక్తి అంతా కూడా ఈ ఈ దీంట్లోకి రావాలని కోరుకుంటూ, అలాగే స్వామివారికి కట్టిన ఆ బంధనాన్ని తీసి ఈ కలశం చుట్టూరు వేస్తామండి. వేయంగానే స్వామివారు ఈ ఇంట్లో ఉన్నట్లుగా భావించి ఈ కలశాన్ని ఎప్పుడైతే ప్రతిష్ఠ అవుతుందో అప్పుడు దాకా కూడా ఈ కలశంలోనే స్వామివారు ఉంటారు. ఎప్పుడైతే ప్రతిష్ఠ జరుగుతుందో ఆ రోజు ఈ కలశంలో జలాన్ని తీసుకువెళ్ళి స్వామివారి మీద సంప్రోక్షించి ఆ తర్వాత మిగతా కార్యక్రమాలు అయితే ఉంటాయి. నా వీడియోల్ని తప్పకుండా చివరి వరకు చూస్తారని భావిస్తున్నాను. స్వామివారి ఈ కార్యక్రమాలన్నీ కూడా మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. అలా ఎందుకు ఇప్పుడే తీయాల్సి వచ్చిందంటే కనుక స్వామివారు సిమెంట్ విగ్రహం కాబట్టి స్వామివారిని పైన అంటే దిమ్మె అవన్నీ కట్టించేస్తున్నారండి. కట్టించేసేటప్పుడే మేము స్వామివారిని అక్కడ పెట్టేసి చుట్టూరు కట్టించేస్తాము. కానీ కట్టేసి క్లాత్ చుట్టేస్తాము. మళ్ళీ ప్రాణ ప్రతిష్ఠ రోజు మాత్రమే ఓపెన్ చేసి ఈ జలాన్నన్నీ కూడా సంప్రోక్షించిన తర్వాత స్వామివారిని ఆ తర్వాత నుండి దర్శనాలు అయితే యథావిధిగా ఉంటాయి. స్వామివారి దర్శనాలు అంటే స్వామివారికి ఆ తర్వాత రోజు నుండి మాత్రం దర్శనం ఉంటుంది. స్వామివారు బాగా కనపడతారు. ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నామంటే జలంలో స్వామివారిని నిక్షిప్తం చేసి ఆ జలాన్ని కనుక స్వామి మీద పోస్తే విగ్రహం మీద ఆ శక్తి ఎక్కువ అవుతుంది. అందుకని ఆ విధంగా చేస్తున్నాను. మేము యంత్రాలు అవన్నీ ఏమీ పెట్టనండి. కాకపోతే ఈ జలం ద్వారాగానే వాయు వాయు ప్రతిష్ఠ అంటారు చూడండి, అలా అలా చేసి స్వామివారిని నిక్షిప్తం చేయబోతున్నాను. మీరు తర్వాత అంటే మీరే చూడండి ముందు ఎలా ఉన్నారు స్వామివారు, ప్రతిష్ఠ అయిన తర్వాత ఎలా ఉన్నారో మీరే చూద్దురు. ఆ చేంజ్ అయితే మీకు కనపడుతుంది స్వామివారు ఎలా ఉన్నారేంటి అనేది. తప్పకుండా నా వీడియోలన్నింటినీ చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇలాంటి కార్యక్రమాలు ఎక్కడా ఉండవు యూట్యూబ్లో. మీరు ఈ వీడియోలను చూస్తున్నారు, చూసారా కలశము అంతా కూడా ఆరిపోయిన తర్వాత ఎంత నిండుగా ఉందో చూడండి. అసలు స్వామివారు ఉన్నట్లే ఉన్నారండి. నాకైతే ఎక్కడ విగ్ కలశం అనే ఆలోచనే లేదు, అంతా కూడా స్వామివారు ఉన్నట్టుగా భావిస్తున్నాను. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.